నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. భారతీయ సంస్కృతిలో విద్య నేర్పించిన గురువులది ప్రథమ స్థానం. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. భారతీయ సంస్కృతిలో గురువు స్థానం ఎంతో విశిష్టమైనది, గౌరవప్రదమైనదని, ప్రతి ఒక్కరి విజయం వెనుక వారిని తీర్చిదిద్దిన మహోన్నతమైన వ్యక్తి గురువు అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. గురువారం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో నిర్వహించిన గురు పూజోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ భారతీయ సంస్కృతిలో గురువు స్థానం ఎంతో విశిష్టమైనదని, గౌరవప్రదమైనదని, ప్రతి విద్యార్థి విజయం వెనుక ఉపాధ్యాయుల ప్రభావం ఎక్కువ ఉంటుందన్నారు. జిల్లా కలెక్టర్ కూతురైన ఉపాధ్యాయులు చెప్పిందే పిల్లలు వింటారని అన్నారు. వ్యక్తి వ్యక్తిత్వాన్ని రూపొందించేవాడే టీచర్ అన్నారు. పిల్లల భవిష్యత్తును ముందుగా గుర్తించేవారు ఉపాధ్యాయులు మాత్రమే అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ ఏడీలు V Venkatraju, A Chayadevi, DYEO Narayana, urban range DI B Dilip Kumar, rural MEO Tulasidas, Samagra Shiksha AMO Gaurishankar, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఒక అద్భుతమైన పాట ఉందండి.
I request Narayana sir, please hand over the bouquet. Anaparthi రాజకీయ అధిపతి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి విద్యాశాఖ ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతా ఉంది. సార్ ఆగమనంతోనే మన గురు పూజోత్సవం By lighting the lamp, society, among the people of the society. Sujnana Palavalli, చదువుల కల్పవల్లి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి పుష్పమాలాంకృతం చేస్తా ఉన్నారు కలెక్టర్ గారి స్వహస్తాల మీదుగా. Now I request everyone please be seated in our respective places. Sir రాక కోసమే ఇప్పటి వరకు వేచి ఉన్నాము. పూజ శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా I request Nallamilli Ramakrishna Reddy. Radhakrishnan గారికి పుష్పాంజలి ఘటిస్తున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన ముఖ్య అతిథి.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Today's chief whose help is remarkable in serving the
It's part of our Guru, nothing extra.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ ఇంపార్టెన్స్, అలానే ఉపాధ్యాయుల తాలూకు ఇంపార్టెన్స్ మీకు నాకు అందరికీ తెలుసు. There is no need to introduction for a teacher. Teacher గురించి మనము ఎవరికి అయినా చెప్పాల్సిన అవసరం అనేది ఉండదు, because అందరికీ కూడా టీచర్ తాలూకా ఇంపార్టెన్స్ తెలుసు. అదే విధంగా ఒక దగ్గర స్టూడెంట్గా ఉన్న వాళ్ళే ఒక టీచర్ దగ్గర నుంచి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నాలెడ్జ్ని తీసుకునేవాళ్ళు. అందుకే మనం చరిత్రలో చూసుకున్న, పురాణాల్లో చూసుకున్న గ్రేట్ పీపుల్ని మనం ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో వాళ్ళ టీచర్స్ని కూడా మనం అలానే గుర్తుపెట్టుకుంటాం. Great minds are molded by the great teachers. So మీరు శ్రీరాముడిని గుర్తుపెట్టుకునేటప్పుడు శ్రీరాముడు అంత విలువిద్యకారుడు అవ్వడానికి కారణమైన విశ్వామిత్రుని కూడా గుర్తుపెట్టుకుంటారు. అలానే కర్ణుడిని గుర్తుపెట్టుకునేటప్పుడు పరశురాముని కూడా గుర్తుపెట్టుకుంటారు. అర్జున్ని గుర్తుపెట్టుకునేటప్పుడు ద్రోణాచార్యుల వారిని కూడా గుర్తుపెట్టుకుంటారు. అలానే సచిన్ టెండూల్కర్ని గుర్తుపెట్టుకున్నప్పుడు రత్నాకర్ రాజశేఖర్ని కూడా గుర్తుపెట్టుకుంటారు. అలానే చరిత్రలో తీసుకుంటే అశోక the great అనేటప్పుడు ఆయన అశోక the great అవడానికి కారణమైన ఉపగుప్త కూడా మనం అందరం గుర్తిస్తాం, ఆయన గురించి కూడా నేర్చుకున్నాం.
జడ్పిహెచ్ఎస్ పందలపాక బిక్కవోలు గారు అచీవ్డ్. నెక్స్ట్ పేరం రవీంద్రనాథ్ సొంత డబ్బుతో స్కూల్ అభివృద్ధి చేసి 10వ తరగతిలో తెలుగు మీడియంలో 90% ఉత్తీర్ణత సాధించి బెస్ట్ స్పోర్ట్స్ ఎక్సలెన్స్ అవార్డు పొందిన రవీంద్రనాథ్ గారికి విద్యాశాఖ అభినందనలు. ఉత్తమ ఫలితాలు సాధించారు. గట్టిగా అభినందనలు అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎస్వివి సెక్షన్ 1992లో సిసిఆర్టీ శిక్ష పశ్చిమ గోదావరి జిల్లా ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. దానికి గారికి అభినందనలు సాధించారు. కోటి కేవి గోవర్ధనం శ్రీనివాసమూర్తి గారు సాధించడం. He has great great contributions towards education. Rajeshwari గారు మనందరికీ గుర్తొచ్చే స్కూల్ శాటిలైట్ గారు ప్రతిభా అవార్డు అందుకున్నారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మంచితనానికి ప్యాంటు షర్ట్ వేస్తే సత్యనారాయణ గారు మురుగుపూడి హెచ్ఎం గా, ఇప్పుడు వడిసిలేరు హెచ్ఎం గా పనిచేస్తా ఉన్నారు. పూడి జడ్పిహెచ్ఎస్ సిరిపురంలో పనిచేస్తున్నారు. 5 లక్షల రూపాయలు ఖర్చు చేయించిన ఘనత వహించిన ప్రధానోపాధ్యాయులు. పేట బాయ్స్ జోనల్ మీట్ స్పోర్ట్స్ ని అన్నదేవరపేటని district and state level achievement సాధించినారు. ఇందాక చూసే మనందరం గణిత అవధాని, గణిత అవధాని, తేదీలు, వారాలు, అంకెల్లో, లెక్కల్లో, సంఖ్యల్లో దిట్ట మానేపల్లి నాగార్జున గారు, నారాయణ గారికి వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ అభినందనలు. Author of 10th class English grammar book series published in 1997. He has very full sincere appreciation to Apparao sir.